ముందుగా రైతు సోదరులందరకు, డీలర్లకు, డిస్ట్రిబ్యూటర్ మహాశయులకు జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈ రోజున కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నామండి. ఇది వచ్చేసి జననీ సీడ్స్ కంపెనీ వారిది సర్కార్ హైబ్రిడ్ పత్తి విత్తనం అండి. చూడండి, ఇది ఎకరన్నర చేను. దగ్గర దగ్గర ఈ చేలో ఎకరన్నర చేలో 13 క్వింటాల పత్తి ఇరిచాడు రైతు. ఇప్పుడు కూడా ఈ డిసెంబర్ నెలకు కూడా ఏ క్వాలిటీ ఉందో చూడండి. ఇది పై కొమ్మ అండి. చూడండి కొమ్మ ఎట్లా సాగిందో. ఒక చెట్టు అని కాదు, మీరు ఇది ప్రతి ఒక్క చెట్టు కూడా చూసుకోండి. ఇంకో చూడండి, కింద నుంచి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 సైడ్ కొమ్మలు ఉన్నాయండి. ఒక్కొక్క సైడ్ కొమ్మకి చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఒక్కొక్క కొమ్మకి 9 నుంచి అంతే అండి, యావరేజ్గా 9 నుంచి 10 కాయలు అట్లా ఉన్నాయండి ఒక్కొక్క కొమ్మకి. అంటే 20 కొమ్మలు అంటే 20 పదులు, దగ్గర దగ్గర 150 పైన 200 కాయలు దాకా ఉన్నాయి దగ్గర దగ్గర. ఏది పై కాపు ఇది ఆల్రెడీ 13 క్వింటాలు తీసాడు దీంట్లో. మీరు ఈ వీడియోలో బరస్టింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, పత్తి ఎట్లా గుబ్బ ఎట్లా పగిలింది అనేది కూడా చూసుకోవచ్చు. ఇంకొకటి గింజ కూడా లెక్క పెడదాం ఉండండి, ఎంత వెయిట్ వస్తుందో దాన్ని బట్టి మనకు అర్థమైందిగా. 1, 2, 3, 4, 5, 6, 6, 7, 7, 8, 9, 10. 10 గింజలు ఉన్నాయండి దగ్గర దగ్గర. 4 రెబ్బలు ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర 5 రెబ్బలు కూడా ఉన్నాయి. 10 గింజలు ఉన్నాయి. దానివల్ల పత్తి వెయిట్ వస్తుంది, రైతులకి అనుకూలంగా ఉంటుంది, చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. చూడండి, డిసెంబర్ నెలకు కూడా ఈ క్వాలిటీ ఉందంటే చేను ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది సర్కార్, గుర్తుపెట్టుకోండి సర్కార్. ఈ కంపెనీలో ఈ ఒక్క వెరైటీ కాదండి, 555 అనే వెరైటీ ఉంది, గరుడ అనే వెరైటీ ఉంది, ఠాగూర్ అనే వెరైటీ ఉందండి. ప్రతి ఒక్క రైతు కూడా అన్ని పోటాపోటీగా ఉన్న రకాలే, ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనాలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మనం పత్తి చేలల్లో, పత్తి పొలాలలో ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి కొంచెం అధికంగా ఎర్ర చెట్లు అవ్వటం ఆ ప్రాబ్లం చూస్తున్నామండి. చేను మొత్తం తిప్పి చూపిస్తాను రండి, చూద్దామన్నా కానీ చూడండి, చూద్దామన్నా కానీ ఎర్ర చెట్లు అనేవి లేవండి. ప్రతి ఒక్క చెట్టు కూడా పోటాపోటీకి కాసిందండి. 150 200 కాయలు తక్కువ లేవు. యావరేజ్ చేసుకున్నా ఇంకా 15 క్వింటాలు అయిద్దండి. 10 13, ఈ యొక్క 15 28 క్వింటాల దాకా ఇది ఎకరం బావు చేను ఇది. ఇట్రామ్మా చిన్న చేపిచ్చు చేనంతా చూడండి. సైడ్ కొమ్మలు చూడండి ఎట్లా వచ్చినాయో, ప్రక్క కొమ్మలు. కాపు కూడా గొలుసుకట్టు కాపు కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. చేను కూడా చూపిస్తాను, మీరు చూడండి, ఒక దగ్గరే కాకుండా. ఇదిగో చూడండి, పట్టుకుంటే ఇరిగిపోతున్నాయండి, పెలుసుగా, చాలా పెలుసుగా ఉంది.
చూడండి, ప్రతి ఒక్క చెట్టు కూడా ఏ చెట్టు పట్టినా కానీ చిక్కటి కాపు కలిగి బాగా పై కాపు చూడండి ఎట్లా సెట్ అయిందో. ఇంకా అన్ని నేలలకి వేసుకోవచ్చు అండి. ఇది వర్షాధారానికి కూడా వేసుకోవచ్చు, ఎర్ర నేలలకు కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నల్ల రేగడి నేల. మన తెలంగాణ రైతులకైతే ఎర్ర రేగడి నేలలు కాబట్టి వాటికి కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, బరస్టింగ్ కూడా చూసుకోవచ్చు మీరు దీంట్లో. ఇప్పుడున్న వాతావరణానికి 20 క్వింటాలు పత్తి, 20 క్వింటాలు పైన అంటే మామూలు విషయం కాదండి. మనం ఇప్పుడు రేపు ఇది రైతులకి 700 మంది 800 మంది రైతులకి ఫీల్డ్ పెడుతున్నామండి. రేపు ఫీల్డ్ రైతులకు చూపిస్తున్నాము. చూడండి, ఈ చెట్టు చూడండి. అబ్బా అబ్బా. చూశారు కదండి, ఈ వీడియోలో చేను మొత్తం తిప్పి చూపించాము. చూడండి, సైడ్ పొంగల్ చూడండి ఎట్లా వచ్చిన పై కాపు దాకా. ఇంకా మీకు రైతుకి ఇంకొక మాట ఏంటంటే అండి, మొక్కకి మొక్కకి అంటే ఈ దీనికి అచ్చు సాలుకి సాలుకి 36 నుంచి 40 అచ్చు పెట్టుకోండి. మీకు ఈ వెరైటీకి సైడ్ కొమ్మలు ఎక్కువగా వస్తాయండి. దానివల్ల దిగుబడి ఎక్కువ వచ్చింది. దగ్గర దగ్గర పెడితే ఒత్తేసినట్టయితే పంట దిగుబడి రాదు. గాలి ఊపిరి ఆడక మొక్కలకి పంట దిగుబడి రాదు. అందుకని దూరం పెట్టుకోండి. మొక్కకి మొక్క కూడా మినిమం మూర పైన పెట్టుకోండి. చూసుకోండి, మొక్కకి మొక్కకి కూడా ఎంత దూరం పెట్టడం వల్ల ఇదిగో ఒకే కొమ్మకి సైడు బ్రాంచెస్ చూడండి ఎట్లా వచ్చినాయో. అదే మీరు దగ్గర వేసారనుకోండి, తెలియక ఏంటంటే ఒక్కొక్క రైతు 4 ప్యాకెట్లు 5 ప్యాకెట్లు వేస్తూ ఉంటాడు ఎకరానికి. అట్లా వేసుకోకూడదు. అట్లా వేసుకున్నట్టయితే ఒత్తి అయిపోయింది, రాదు. అందుకని దూరం పెట్టుకోండి. మొక్కకి మొక్కకు కూడా దూరం వేసుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ జననీ కంపెనీ వాళ్ళది సర్కార్ హైబ్రిడ్ పత్తి విత్తనం వేసుకుంటారని ఆశిస్తూ సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you అండి.